హాయ్ అండి, కల్లెం కాయల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కేజీ కల్లెంకాయలని తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని నిలువుగా కట్ చేసుకోవాలి. అందులో ఉండే గింజలను సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేయాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టీ గ్లాస్ కారం పొడి వేయాలి. అలాగే ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కల్లెంకాయల ముక్కలు, మిక్సీ పట్టుకున్న కారం పొడి, మిక్సీ పట్టుకున్న ఆవాల పౌడర్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇంగువ పౌడర్ వేసుకోవాలి.
ఆయిల్ చల్లారిన తర్వాత ముక్కలకు కలపాలి. ముక్కలకు ఆయిల్ పట్టే వరకు బాగా కలుపుతూ ఉండాలి. అంతే అండి, చాలా రుచిగా ఉండే కల్లెంకాయల పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.